టేస్టీ టేస్టీ చిత్రాన్నం చేసే విధానం, పిల్లలు ఎంతోగానే ఇష్టపడే స్పైసీ తక్కువగా ఉంటుంది. తయారు చేసే విధానం: చెనిక్కాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక నిమ్మకాయ పిండుకున్నాను గ్లాస్లోన, కొన్ని శనగబ్యాలు, ఉద్దిబ్యాలు, కచ్చాపచ్చాగా దంచిన పచ్చిమిరపకాయల పేస్టు, ఉప్పు వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇలాగా స్టవ్ ఆన్ చేసి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కడాయి పెట్టుకొని కొన్ని శనక్కాయలు వేసుకోవాలి. శనక్కాయలు వేగిన తర్వాత ఉద్దిబ్యాలు, శనగబ్యాలు వేసేయాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు వేయలేదు కదా, కొంచెం అన్ని సైడ్కి అనేసి జీలకర్ర ఆవాలు వేసుకున్నాము. జీలకర్ర ఆవాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్నాము. పచ్చిమిరపకాయల పేస్ట్ బాగా మగ్గాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాము, తగినంత పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇప్పుడైతే చిత్రాన్నం పేస్ట్ అంతా రెడీ అయింది కదా, ఆ రైస్ వేసి కలుపుకున్నాము. నేనైతే వేడి అన్నం తీసుకుంటాను, మీరు కానీ చల్లన్నం ఉన్నా కూడా కలుపుకోవచ్చు. ఇలాగ ఎంతో టేస్టీగా ఉంటుంది. అంత అన్నం అంతా వేసి బాగా కలుపుకొని అంత కలిసేటట్లు బాగా కలుపుకోవాలి చూడండి. ఇలాగా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర, మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. గుజ్జు విత్తనాలు ఉంటాయి కదా, బీజాలన్నీ తీసేయాలి. ఇలా పిండేసి బాగా కలుపుకున్నాం మిక్స్ అయ్యేటట్లా. ఇలాగ అంతా అయిన తర్వాత పిండుకుంటే టేస్టీగా ఉండే చిత్రాన్నం అయితే రెడీ అయింది చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.